Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. PM కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత డబ్బులను ఏ తేదీన జమ చేస్తారు, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క దేశంలోని రైతులకు మోదీ సర్కార్ శుభవార్త చెప్పింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన పథకానికి 20వ విడత చెల్లింపులపై డేట్ అయితే వచ్చేసింది. కాగా 19వ విడత నిధులు గత సంవత్సరం ఫిబ్రవరిలో విడుదల కాగా ఈసారి మనకు 20వ విడత డబ్బులు చాలా ఆలస్యమైంది. అయితే ఈ ఏడాది 20వ విడత డబ్బులు జూన్ నెలలో విడుదల అవుతాయని అంతా భావించారు. కానీ విడుదల చేయలేదు. ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన కూడా విడుదల కాలేదు. అయితే అందుతున్న తాజా సమాచారం ప్రకారం జూలై మొదటి వారం లేదా రెండవ వారంలో ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని తెలుస్తుంది. కాగా ప్రతి సంవత్సరం మోదీ సర్కార్ రైతులకు ఫిబ్రవరి, జూన్, అక్టోబర్లలో 3 విడతలుగా 6,000 రూపాయల ఆర్థిక సాయం పెట్టుబడి కింద అందిస్తుంది. ఈసారి 19వ విడత ఫిబ్రవరిలో విడుదల చేసిన 20వ విడత తేదీని ఇంకా ప్రకటించలేదు. ఇప్పుడు కొన్ని నివేదికల ప్రకారం జూలైలో ఒక కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి మోదీ ఈ విడతను విడుదల చేయవచ్చని వార్తలు వస్తున్నాయి. 18వ విడత రైతులకు గత సంవత్సరం అక్టోబర్ నెలలో నిధులు విడుదల కాగా 19వ విడత ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇవ్వబడింది. అప్పటి నుండి 4 నెలలకు పైగా గడిచాయి. PM కిసాన్ కింద అర్హత కలిగిన రైతులు ప్రతి 4 నెలల గ్యాప్లో 2,000 రూపాయలు చొప్పున పొందుతారు. ఈ నేపథ్యంలో రైతులు అలర్ట్ అయ్యి తమ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. SMS రూపంలో నిధులు, OTP ధృవీకరణ, మీ ప్రస్తుత స్థితి పాటు ఫిర్యాదుల పరిష్కారం వంటి సౌకర్యాలు PM కిసాన్ యోజనలో నమోదు చేయబడిన మొబైల్ నంబర్కు మాత్రమే అందుబాటులో ఉంటాయి. రైతులు మీ నంబర్ అందుబాటులో లేకుంటే వెంటనే అప్డేట్ చేసుకోండి. అలాగే మీ యొక్క మొబైల్ నంబర్ ఎలా అప్డేట్ చేసుకోవాలి అంటే గనక ముందుగా రైతులు https://pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ కనిపించే మొబైల్ నంబర్ అప్డేట్పై క్లిక్ చేయాలి. ఆధార్ లేదా రిజిస్టర్ నంబర్ నమోదు చేయాలి. కొత్త నంబర్ నమోదు చేసి ఓటీపీతో ధృవీకరించాలి. అప్పుడు మీ మొబైల్ నంబర్ విజయవంతంగా అప్డేట్ అయితే చేయబడుతుంది. ఈ పద్ధతిని యాప్ లైన్ ద్వారా కూడా రైతులు చేసుకోవచ్చు. మీరు మీ సమీపంలోని సిఎస్సి కేంద్రాలకి వెళ్ళి లేదా వ్యవసాయ శాఖకు వెళ్ళి ఆధార్ రిజిస్ట్రేషన్ నంబర్, కొత్త మొబైల్ నంబర్ అందించడం ద్వారా మీ అప్డేట్ చేసుకోవచ్చు. ప్రతి లబ్ధిదారునికి ఈకేవైసీ తప్పనిసరి. లేకుంటే మీ పేరు లబ్ధిదారుల జాబితా నుండి తొలగించే అవకాశం ఉంది. మొబైల్ నంబర్, ఇంటి చిరునామా, బ్యాంకు ఖాతా నంబర్లో ఎటువంటి తప్పులు ఉండకూడదు. ఇక బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉండాలి. ఒకే రైతు రెండుసార్లు నమోదు చేసుకుంటే ప్రయోజనాలు నిలిపివేస్తారు. ఇక మీ ఖాతాలో మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? ముందుగా మీరు https://pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ నో your status మీద క్లిక్ చేయాలి. తరువాత రిజిస్టర్ నంబర్ లేదా ఆధార్ నంబర్ నమోదు చేసుకోవాలి. తరువాత ఈకేవైసీ పూర్తయిందో లేదో, లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందో లేదో మీరు అక్కడ తనిఖీ చేసుకోవచ్చు. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు జమ కావాల్సి ఉంది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే జూన్ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయాల్సి ఉండగా మన యొక్క ప్రభుత్వం వారు ఈ పథకాన్ని కొంచెం డిలే చేయడం జరిగింది. గత నెలలో విడుదల చేయలేదు. సో మనకు ఈ జూలై నెలలో మొదటి వారంలో లేదా రెండో వారంలో ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులు విడుదల చేసేందుకు అవకాశం అయితే కనబడుతుంది. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటి వరకు 19 విడతల డబ్బులైతే జమ చేశారు, తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 20వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు ఖాతాలో జమ చేసేయాలి. ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో రైతుల ఆర్థికంగా బలోపేతం కావడానికి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. 2019 నుంచి ఈ పథకాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 19 విడతల డబ్బులైతే జమ చేశారు. మనకు సంవత్సరానికి 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అయితే జమ చేస్తారు. సో మీరు ఈ 6000 రూపాయల్లో 20వ విడత 2000 రూపాయలు పొందాలి అనుకుంటే ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు కూడా ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే నేరుగా ఖాతాల్లో జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.